అత్యంత డబ్బున్న ధనిక అభ్యర్థిగా గుంటూరు పార్లమెంటు నియోజకవర్గం నుంచి బరిలోకి దిగిన పెన్నమనేని చంద్రశేఖర్ పేరు ఒక రకంగా మారుమోగిపోతుంది రాష్ట్రం అంతా కూడా. సో ఇప్పుడు ఈయనకు సంబంధించి కొన్ని ఆయన చేసిన సంచలన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తున్నాయి. ఎందుకంటే ఆయన కొన్ని లాజికల్ మాటలు అని చెప్పొచ్చు, లేదంటే Chandrababu గారిని పొగిడే క్రమంలో ఆయన నోరు జారే అనొచ్చు. ఏదేమైనా సరే టీడీపీ హయాంలో, Chandrababu గారి హయాంలో చాలామంది బాగుపడ్డారు అని చెబుతూ ఈ ప్రచారం ఎంతవరకు వెళ్ళింది అంటే, అమెరికాలో ఈ రోజున తెలుగువారు బెంజ్ కారు కొంటూ హాయిగా ఉంటున్నారు అంటే అది Chandrababu చలవే అంటూ ఆయన ఆ బెంజ్ కార్లన్నీ కూడా ఆ ఖాతా, ఆ క్రెడిట్ అంతా తీసుకొచ్చి Chandrababu గారి ఖాతాలో వేసేశారు. అంటే ఈ విధంగా చెప్పడం అనేది ఒక రకంగా తెలుగు అమెరికన్లను అవమానం చేసినట్ట, లేదా Chandrababu వల్లే అమెరికాలో వాళ్ళు బతుకుతున్నారు అని చెప్పడం అంటే Chandrababu గారికి బాగా లిఫ్ట్ ఇచ్చి పొగిడినట్ట అనేది, అంటే బాబుతోనే అమెరికాలో తెలుగు వారంతా ఉపాధి పొందుతున్నారు అని చెప్పడం ఒక రకంగా ఆయన మీద ఉన్న పిచ్చి ఆ ఎంపీ అభ్యర్థికి పెమ్మసాని చంద్రశేఖర్కి ఎంత అంటే పీక్ లెవెల్కి వెళ్ళిపోయిందో ఇక్కడ ఆలోచించుకోవాలి అని చెప్తున్నారు చాలామంది. ఇవే కామెంట్స్ అయితే వస్తున్నాయి. ఎందుకంటే పెమ్మసాని చంద్రశేఖర్కి సీట్ ఇవ్వడం అనేది ఒక రకంగా ఆయన ఒక అతిపెద్ద వరంగా భావిస్తున్నారు. తప్పేం లేదు అందులో, ఆయన్ని Chandrababu గారిని పొగడడంలో కూడా తప్పేం లేదు. కాకపోతే అమెరికాలో తెలుగు వాళ్ళు బతకడం ఈయన వల్లే బతుకుతున్నారు, ఆయన గెంజి తింటున్నా లేదంటే బిర్యానీ తింటున్నా బెంజిగారిలో తిరుగుతున్నా ఏం చేసినా అది ఈయన వల్లే అని చెప్పడం ఒక రకంగా అక్కడ తెలుగు వారిని అవమానించడం ఇది ఎంతవరకు సబబు అనేది కొంతమంది సోషల్ మీడియా వేదికగా సీరియస్ అవుతున్నారు. అంటే ఒక రకంగా చాలామంది అంటే ఈ రోజున అమెరికాలో చాలామంది తెలుగువారి సంఖ్య ఎక్కువగా ఉండడానికి, అక్కడ ఉపాధి పొందడానికి అసలైన కారణం వైఎస్ఆర్ హయాంలో, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది ప్రవేశపెట్టి ఎంతోమంది ఉన్నత చదువులకు ఆస్కారం కల్పించడం అనేది ఆ వైసీపీ నాయకులు చెప్పే మాట. ఎందుకంటే ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది లేకపోతే చాలామంది ఇంజనీర్లు అయ్యేవారు కాదు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అయ్యేవారు కాదు, వాళ్ళు అమెరికా లాంటి ఇతర దేశాలకు వెళ్ళి ఉండేవారు కాదు అనేది వాళ్ళు చెబుతున్నమాట. అలాగని చెప్పి వాళ్ళు ఎంత స్థాయిలో క్లెయిమ్ చేసుకోలేదు. కానీ ఇక్కడ ఏకంగా పెమ్మసాని చంద్రశేఖర్ తాజాగా ఏకంగా అక్కడ బెంజ్ కారులో తిరుగుతున్నారంటే ఈయనే కారణం అంటే ఎవరి కార్లు వాళ్ళే కొనుక్కుంటారు, ఎవరి కష్టం వాళ్ళదే. కాకపోతే చదువుకు సహకరించడం అనేది ఏ ప్రభుత్వమైనా సహకరిస్తుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం సహకరించట్లేదా, వైసీపీ ప్రభుత్వం సహకరించట్లేదా? విదేశీ విద్యకు సంబంధించి రేపొద్దున్న టీడీపీ ప్రభుత్వం వస్తే సహకరించుతా ఖచ్చితంగా. కాకపోతే భారీగా పిచ్చి పీక్ లెవెల్కి వెళ్ళిపోయి మొత్తం ఇంకా అమెరికా రేపు కొన్ని రోజులు పోతే ఇంకా అమెరికా బతుకుతుందంటే, అమెరికా ఉందంటే అది Chandrababu నాయుడు గారి వల్లే అనే మాటలు ఎలా ఉంటాయంటే రేపొద్దున్న ఈయన అమాయకత్వాన్ని బయటపెడతాయి ఒక రకంగా. ఇలాగే ఇంకా కంటిన్యూ చేసుకుంటే వెళ్ళిపోతే రేపొద్దున్న ఏదైనా జరగచ్చు. అయితే ఆయన తాజాగా మాట్లాడిన మాటల్లో ఒక రకంగా రాజకీయాల్లో ఆయన గెలిచిన తర్వాత ఏం చేస్తాను, తర్వాత ఏం చెబుతాను అంటే కుదరదు అని అంటూ ఆయన ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ పొలిటికల్ సెన్సార్ బోర్డుని తీసుకొస్తారట ఆయన. అది కూడా చాలా విచిత్రంగా మాట్లాడారు. మాట్లాడేందుకు అందరికీ స్వేచ్ఛ ఉంది, అది భావ ప్రకటన హక్కు, రాజ్యాంగం అందించింది ఈ హక్కు. అలాంటిది కేవలం పొలిటికల్ ఫీల్డ్లో ఉన్న వారి కోసం సెన్సార్ బోర్డు అని అనడం అంటే పెమ్మసానికి రాజకీయాల మీద ఏమాత్రం అవగాహన ఉంది అనేది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాకపోతే ఆయన ఒక డబ్బున్న నేత, ఒక ధనిక నేత, దాదాపు 5,700 కోట్ల రూపాయలు అఫీషియల్గా ఆయనకు ఆస్తుందంటూ ఆయన అఫిడవిట్లో పొందుపరచడం. కాకపోతే డబ్బును చూసి ఆయన ఏదైనా మాట్లాడచ్చు అనుకుంటే అమాయకత్వం బయటపడుతుంది, ప్రజల ముందు చులకనవుతారు, ఆలోచించుకుంటే బెటర్ అంటున్నారు నెటిజన్లు.